పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు నటుడిగా, ప్రజానాయకుడిగా కోట్ల మంది ప్రజల హృదయాలలో శాశ్వత స్థానాన్ని సంపాదించుకున్నారు ఎన్టీఆర్ గారు. అలాగే తన నటన, రాజకీయ సమర్థతతో తెలుగువాడి గొప్పతనాన్ని ప్రపంచ నలు దిశలా వ్యాప్తి చేశారు ఎన్టీ రామారావు గారు. నిమ్మకూరు గ్రామం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో జన్మించారు ఎన్టీ రామారావు గారు. బాల్యంలోనే సంస్కృత శ్లోకాలు, పద్యాలు, పెదబాల శిక్ష, సాంప్రదాయక అలవాట్లను నేర్చుకున్నారు ఎన్టీ రామారావు గారు. విజయవాడలోను గుంటూరులోను విద్యాభ్యాసం కొనసాగించారు ఎన్టీ రామారావు గారు. చదువుకునే సమయంలోనే నాటకాలు వేస్తూ నటనలో ప్రాథమిక శిక్షణను పొందారు రామారావు గారు. ఆ క్రమంలో అప్పటి దర్శక నిర్మాతలు పుల్లయ్య, గూడవల్లి రాంబ్రహ్మ గార్ల దృష్టిని ఆకర్షించిన ఎన్టీఆర్ గారు మన దేశం చలనచిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు రామారావు గారు. అప్పటి నుండి రాముడిగా, కృష్ణుడిగా మొదలుకొని పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వివిధ పాత్రలలో జీవిస్తూ 320 చిత్రాలలో నటించారు. తెలుగు సినిమాకు వన్నె తగ్గని కీర్తిని సంపాదించి పెట్టారు ఎన్టీ రామారావు గారు. నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా తెలుగు సినిమా చరిత్రలో తిరుగులేని కథానాయకుడిగా నిలిచిపోయారు ఎన్టీ రామారావు గారు. 1982వ సంవత్సరంలో తెలుగు ప్రజల కోరిక మేరకు మరియు తెలుగువాడి ఆత్మాభిమానానికి జరిగిన అవమానాన్ని ప్రతిపాదికంగా తీసుకొని సినీ రంగం నుండి రాజకీయ రంగం ప్రవేశం చేశారు ఎన్టీ రామారావు గారు. తెలుగుదేశం పార్టీని స్థాపించారు. పార్టీ స్థాపించిన 9 నెలలకే ముఖ్యమంత్రిగా ఎన్నికై చరిత్ర సృష్టించారు ఎన్టీ రామారావు గారు. 73 సంవత్సరాల జీవన గమనంలో నటుడిగాను, రాజకీయ నాయకుడిగాను ఎన్నో ఎత్తు పల్లాలను చూశారు రామారావు గారు. శ్రీ రామారావు గారు 1996 జనవరి 18న గుండెపోటుతో అకాల మరణం చెందారు. అంతటి మహనీయుడికి మన Krunch TV ప్రేక్షకుల తరపు నుండి ఘన నివాళి.